హాయ్ అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. ఈరోజు రెసిపీ వచ్చేసి నల్ల శనగలతోటి టేస్టీ కర్రీ చేశాను. నేను చేసిన విధంగా చేస్తే చాలా సింపుల్గా తక్కువ టైంలో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ కర్రీని చపాతీతోనైనా, రోటీతోనైనా, పూరీతోనైనా, అన్నంతోనైనా, రాగి ముద్దతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ chanagalamasala కర్రీ కోసం నేను ముందుగా స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో మూడు స్పూన్లంత ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత కొంచెం చెక్క, మూడు లవంగాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేయాలి. వీటిని అంతా కలిసే విధంగా ఒకసారి కలపాలి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలనుకుంటే సాల్ట్ వేయాలి. నేను హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నేను హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసాను. ఆ క్లిప్ మిస్ అయింది. అల్లము పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా, అలాగే రెండు టీ స్పూన్లు chanagalamasala వేసాను. ఈ chanagalamasala ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతుంది. బ్రాండ్ ఏదైనా పర్వాలేదండి, chanagalamasala వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మసాలాలు వేసేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. మసాలాలని అన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత రెండు టమోటాలని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ప్యూరిని వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసి పెట్టుకొని కర్రీలో ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కర్రీని కలుపుతూ ఉండాలి. చూడండి, ఆయిల్ ఈ విధంగా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు నానబెట్టిన శనగలని యాడ్ చేయాలి. నేను ఈ శనగలని నైట్ నానబెట్టాను. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి ఈ కర్రీ చేస్తున్నాను. కనీసం ఈ శనగలని నాలుగైదు గంటలైనా నానబెట్టుకోవాలి. శనగలు త్వరగా నానాలంటే వేడి నీటిలో వేసి నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు మరీ వేడిగా కాకుండా లైట్గా ఉండేటట్లు చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ శనగలు మసాలా అంతా మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్, ఈ శనగలు మునిగే వరకు వాటర్ వేయాలి. అలాగే ఒక పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇంకా సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టాలి. స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆపేయాలి. ఈ కుక్కర్ నుంచి ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి, కర్రీ ఎలా ఉడికిపోయిందో. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. అవునండి, నేను చేసిన విధంగా కర్రీ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ కర్రీ ఇంకొంచెం పలసగా కావాలనుకుంటే కొంచెం వేడి వాటర్ వేయండి.
ఇప్పుడు శనగలు ఉడికినాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. శనగలు ఉడకకపోతే ఇంకా రెండు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టండి. ఈ కర్రీని ఎలా చేసామో, పెద్ద శనగలు ఉంటాయి కదా, తెల్ల శనగలు, వాటితో కూడా ఈ విధంగానే కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే హైప్ అనే ఆప్షన్ కూడా వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. Thank you for watching.